మంచి ఖతర్నాక్ పాట ఇది. దేవుని ప్రజలను యుద్ధానికి పిలుస్తున్న, ఆధ్యాత్మిక యుద్ధానికి, దీన్ని ఏమంటారు, స్పిరిచువల్ వార్ఫేర్కి పిలుస్తున్నటువంటి అద్భుతమైన గీత రాజము. పాటలలో ఇది కింగ్ అన్నమాట. ఇది చాలా కాలం భూస్థాపితం అయిపోయింది. ఎందుకంటే దీని తాళం చాలా కాంప్లికేటెడ్గా ఉండి దీన్ని ఎలా పాడాలో ఏం అర్థం కాక, చక్కని సాహిత్యము, అద్భుతమైన సాహిత్యము, ఎట్లా పాడినా తాళం అవుట్ అయిపోతుంది. కొంతమంది అట్లాగే తాళం అవుట్ అయి పాడుతూ ఉన్నారు. ఈ మెల్లమెల్లగా దాన్ని పాడడం మనకు కుదరదులే అని పాడడం మానేసి కొన్ని దశాబ్దాలు భూస్థాపితం అయిపోయింది అది. మరి ఇలాగెలా రాశారు తాతగారు? పెద్దలు అయితే తప్పు చేయరు, లెక్క ప్రకారమే ఉంటుంది. వాళ్ళు పాట రాసినా రాగం కట్టినా ఏదైనా ఆ పాతకాలం కదా, అప్పుడంతా శాస్త్రీయత. దాని మీద మళ్ళీ నేను కాకినాడ వాస్తవ్యులు అయినటువంటి, అయ్యా ఇక్కడ ఉందిగా బుక్కు, ఏ నంబర్ చెప్పు? Two twenty five, yeah three twenty five. Suryanarayana గారని మంచి తబలిస్ట్ ఉండేవారు, పెద్ద ఆయన, నాకన్నా కూడా పెద్దవాడు. ఆయనకు తాళబ్రహ్మాని బిరుదు ఇచ్చాను నేను. ఎక్సలెంట్గా శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు, నేర్పిస్తారు. చాలా తబలా వాయించడంలో యాభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఆయన. ఒకసారి నేను ఆయన కాకినాడ లాడ్జిలో కూర్చొని ఇది ఎట్లా పాడాలని మల్లగుల్లాలు పడి మొత్తం మీద దాన్ని పునరుద్ధానం చెందించాను. అది దాదాపు త్రిపుటలాగా పడుతుంది నాయన. One two three one two one two one two three one two one two అలాగ పడుతుంది. నువ్వు నువ్వు వాయించగలవు, నీ మీద నాకు నమ్మకం వచ్చింది, అందుకే ఆ పాట ఎత్తుకుంటున్నాను నాయన. మామూలు తబలిస్ట్ అయితే నాకు నా కాళ్ళకు అడ్డం పడి నన్ను పడేస్తాడు, ఆయన పాడనీడు. కానీ ఈ బాబు చక్కగా వాయిస్తున్నాడు. I'm so happy. పాడవే రాట్నమా అని స్వాతంత్ర్యానికి ముందు ఒక దేశభక్తి గేయం ఉండేది. గోమాత వచ్చినట్టుంది మీటింగ్కి. అక్కడ బయట ఆమె కొరకు ఎద్దుపిత వెయిట్ చేస్తున్నాడు, పంపించేసేయండి. అమ్మా నీ కొరకు ఎద్దుపిత వెయిట్ చేస్తున్నాడు, గోమాత వెళ్ళిపోమ్ము. గోమాత అయితే ఎద్దు మనకు డాడీ కావాలి కదా.
పాడతాను. చేయవే యుద్ధము క్రీస్తునామ సంఘమా, చేయవే యుద్ధము క్రీస్తునామ సంఘమా, సాయమే సుడే కాగా సాహసమున వేగా చేయవే యుద్ధము క్రీస్తునామ సంగమా. భూమిపై వేవేల భూతంబులా తోడ, భూమిపై వేవేల భూతంబులా తోడ, కామ క్రోధంబుల కాయంబులా తోడ, కామ క్రోధంబుల కాయంబులా తోడ, కాముకి అన్యుల కలుషజాలము తోడ, కాముకి అన్యుల కలుషజాలము తోడ, నామధేయ క్రైస్తవుల స్తోమమంతటి తోడన్ చేయవే యుద్ధము క్రీస్తునామ సంగమా. నూతనంబు కాకుండా పాత జీవితులయం, నూతనంబు కాకుండా పాత జీవితులైన నేతి మెట్లేకన్ ప్రీతి లేని వారిన్ నేతి మెట్లేకన్ ప్రీతి లేని వారిన్ సాతాను క్యూపౌ సకల క్రైస్తవ తెగలన్ సాతాను క్యూపౌ సకల క్రైస్తవ తెగలన్ ఖ్యాతిగాను పెల్లగింపను కంకణంబుగట్టి చేయవే యుద్ధము క్రీస్తునామ సంగమా. ఆత్మ బాప్తిస్మంబు అక్కరే లేదాయే ఆత్మ బాప్తిస్మంబు అక్కరే లేదాయే ఆత్మయారాధన అడుగంటి పోయే ఆత్మ యారాధన అడుగంటి పోయే ఆత్మయేలు బాడి ఆశయే లేదాయే ఆత్మయేలు బాడి ఆశయే లేదాయే ఆది సంఘపు జీవకళ అంతరించగానాయే చేయవే యుద్ధము క్రీస్తునామ సంగమా. సాయమేసుడే కాగా సాహసమున వేగా చేయవే యుద్ధము క్రీస్తునామ సంగమా. దేవుని స్తోత్రం. చైర్మన్ గారు దాసుబాబు గారికి సమయం అప్పగిస్తాం, వారు నడిపిస్తుంటారు. పది నిమిషాలు నేను మళ్ళీ వచ్చేస్తాను. మళ్ళీ సాయంత్రం మీటింగ్ కూడా ఉంది కదా.